స్వయం కృషితో ఎదిగి ట్రెండ్స్ క్రియేట్ చేసి శిఖరాలు అధిరోహించి ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచిన ప్రముఖ సినీ నటుడు megastar chiranjeevi గారి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకుంది. ఆదివారం హైదరాబాద్లోని ఓ హోటల్లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన సర్టిఫికేట్ను megastar chiranjeevi గారికి బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ సమక్షంలో గిన్నీస్ ప్రతినిధి రిచర్డ్ అందజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈవెంట్కు megastar chiranjeevi గారి కుటుంబ సభ్యులు, మెగా హీరోలు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. Most prolific film star in Indian film industry కేటగిరీలో megastar chiranjeevi గారి పేరు గిన్నీస్ బుక్లో నమోదు చేయనున్నారు. ఏడాది megastar chiranjeevi గారు భారతదేశంలో అత్యున్నత ప్రతిష్టాత్మకమైన అవార్డుల్లో రెండో అవార్డును దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి లేటెస్ట్గా వచ్చిన అవార్డుపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన జీవితంలో ఎన్నో అవార్డులు దక్కించుకున్నారు. ఆయన నటన అంటే నాకు చాలా ఇష్టం. తాజాగా ఆయన డ్యాన్సులకి గిన్నీస్ రికార్డు రావడం అత్యంత అద్భుత విషయం. చిరంజీవి గారికి ఇది వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు. ఆయనతో డ్యాన్స్ అంటే నాకు చాలా కష్టం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుహాసిని గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసినందుకు గాను megastar chiranjeevi గారు గిన్నీస్ బుక్లోకి ఎక్కిన విషయం మనకందరికీ తెలిసిందే.